Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం ఫస్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఈ వీడియో అయితే మా వరుణ్ షూట్ చేస్తున్నాడు. ఇది వచ్చేసి సాటర్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మిషన్ తీసుకున్నానే తప్ప దాన్ని యూజ్ చేయలేదు. సో అందుకనేసే ఫస్ట్ ఫస్ట్ మనకి ఏదైనా సరే ఒక కొత్త వస్తువు కొన్నామంటే దానికి పూజ చేసుకోవడం అలవాటు అనమాట. అదేవిధంగా వాషింగ్ మిషన్కి కూడా ఏదో నా మనసుకు అనిపించింది కాబట్టి నేను జస్ట్ ఇలా పూజ అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గా పూజ చేసుకున్నాము. అలాగే సాటర్డే కదా అనేసి టెంపుల్ కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఆ వ్లాగ్ అయితే మొత్తం కూడా షూట్ చేశాను. ఇక్కడ మా వరుణ్ కూడా వీడియో షూట్ చేస్తున్నాడు నాకైతే కనుక. సో అందుకనేసి వాడి ఇష్టం వచ్చినట్టు వాడు షూట్ చేశాడు అనమాట. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. I hope video మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఇంకేముందబ్బా, మొత్తానికి మా సాటర్డే వ్లాగ్ అనమాట ఇదైతే కనుక. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. ఇక్కడ వీళ్ళ ఏమంటారు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళైతే కనుక వీడియో మొత్తం షూట్ చేసుకున్నారనమాట. సర్లే అనేసి ఇంకా నా పనిలో నేను ఉన్నాను కదా అని ఇంకా నేను కూడా ఏం చేయలేకపోయాను. ఉన్నదే 6 నిమిషాల వీడియో అంతే, పెద్దగా ఏమీ లేదు. వీళ్ళ అల్లరికి నాకేంటంటే కొంచెం కోపము చిరాకు ఎక్కువ వస్తుంటాయన్నమాట. అంత ఈ కోపం తెప్పిస్తారు నాకు వీళ్ళ అల్లరికి. ఒకరు ఇద్దరు కాదు, మొత్తం ముగ్గురు అంతే. నాకు బెంచిక, వరుణ్, నక్షత్రం ముగ్గురికి ముగ్గురు ఎవ్వరు తీసిపోరనమాట. ఒక్కరిని మించిన ఒక్కరు ఉన్నారు నాకైతే కనుక. వీళ్ళంటే దాని కోపం, దానంటే దీని కోపం, బాబోయ్ మధ్యలో వీళ్ళ గొడవలు సాల్వ్ చేయలేక నా తల ప్రాణం తోకకొస్తుంటుంది. ఇంకేం చేస్తా, మీ ఇష్టం రా బాబు, ఏమన్నా చేసుకోపోండి అని వదిలేసాను వాళ్ళకే. ఇంకా అన్నీ ఫోన్ ఇచ్చేసి నా పని అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. ఏదో చాలా సింపుల్గా జస్ట్ ఊరికట్లా పసుపు కుంకుమ అలా పెట్టేసి కొంచెం బొట్లు పెట్టేసి అవేమంటారు అగరబత్తీలు కొంచెం అలా అలా పొగ చూపించి పెట్టేశాను అనమాట. సో వాషింగ్ మిషన్ అయితే కనుక యూజ్ కూడా చేశాను ఈరోజు మార్నింగ్ అయితే కనుక. దీనిని చాలా మంచిగా వర్క్ చేసింది. చాలా సింపుల్గా నాకు ఉన్నంతలో ఒక చిన్నదైతే తీసుకున్నాను అనమాట. ఇది దివాళీ ఆఫర్లో తీసుకున్నాను నేనైతే కనుక. దీని కాస్ట్, ఒరిజినల్ కాస్ట్ అయితే కనుక 13,400 600 సమ్ అమౌంట్ అనమాట. కానీ ఆఫర్ కింద 11,000కి అయితే నేను తీసుకున్నాను. ఒక 5 years warranty కూడా ఇచ్చారు దీనికి అయితే కనుక.
నాకైతే మా ముగ్గురికే కాబట్టి కంఫర్ట్ అనిపించింది. బట్టలు నేను వాష్ కూడా చేశాను కదా, చాలా మంచిగా వాష్ చేసింది. అంటే ఫస్ట్ టైం చేసినప్పుడు మురికి పోలే, ఒక 2 టైమ్స్ నేను చేశాను అనమాట వాష్. దీంట్లో ఫస్ట్ 1 టైం వేసాను, మళ్ళీ మళ్ళీ వేసింటే అప్పుడు కొంచెం నీట్గా బట్టలు అంతా పోయినాయి అనమాట. ఓకే, అన్నీ ఉండాలి కదా అన్న ఒక చిన్న ఇంటెన్షన్ అంతే ఇంట్లో. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నట్లే నా దగ్గర. ఇంకా హోమ్ టూర్ అడుగుతున్నారు కదా, చేస్తా. నా దగ్గర ఉన్న అమ్మ వాళ్ళ దగ్గర ఉన్న సామాన్లు అన్నీ మొత్తం కూడా ఇక్కడికి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు నేనైతే వ్లాగ్ షూట్ చేస్తాను, మన హోమ్ టూర్ అనేది. అలాగే ఇంట్లో దీపం కూడా పెట్టేశామన్నమాట. సాయంత్రము పిల్లలు స్కూల్కి పోయి వచ్చిన తర్వాత నేను ఇవన్నీ చేసుకున్నాను అనమాట. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతే మేము దీపం పెట్టుకొని అలాగే గుడికి అన్నీ చేసేసాము. ఇక్కడ మా వరుణే వీడియో అయితే షూట్ చేస్తున్నాడు గుడి దగ్గర కూడా. గుడి దగ్గర కూడా వీడియో అవసరమా అని అనొచ్చు, బట్ కాకపోతే డైలీ రొటీన్లో ఇది ఒక రొటీన్ లాగా అనమాట అంతే. ఏమంటారు, ఏదైనా ఒక పని అలవాటు ఉన్న వాళ్ళకి అది ఆటోమేటిక్గా దాని మీదకే ఫోకస్ వెళ్ళిపోతుంది కదా అన్నట్టు ఎక్కడ ఉన్నా ఏం చేసినా ఒక వీడియో అనేది కంపల్సరీ అయిపోయింది అనమాట నాకైతే కనుక. ఓకే, మా వరుణ్ గారు బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాడు. గుడికి వెళ్ళాము, మంచిగా దర్శనం చేసుకున్నాము, కాసేపు కూర్చున్నాము, హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. అలాగే ఇంటికి వెళ్ళేటప్పుడు పానీపూరి కూడా తినిపించాను. చాలా హ్యాపీగా లైఫ్ అదేమంటారు మా సాటర్డే వ్లాగ్ అయితే ఎండ్ చేసామన్నమాట. ఓకే, వ్లాగ్ చూస్తూ ఉండండి, లాస్ట్లో వచ్చి మాట. పొద్దు పోయింది, కొంచెం గుడికి అయితే వచ్చేసినాం అనమాట. మా చేయ కొట్టుకుంటావు ఇక్కడదే, నేను కొట్టిస్తుందా
ఇగో మేడ పలిగింది.
కొట్టిస్తుందా నానా?
పలిగిందేమా?
కొడదాం, చేయ కొట్టుకుంటావు. చాలే, ఇది తిన్నానా? ఇది తిను, అది ఇట్టి చేయబోతానా? దా కూర్చో.
చిట్టేమో చిట్టేమో మళ్ళీ చెప్పే.
ఇద్దోనా? ఓకే, మొత్తానికైతే గుళ్ళో అయితే ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. కొంచెం లేట్ చేసేసాము, నైట్ అయిపోయింది ఇంకా మేము రిటర్న్ అయ్యేసరికి.
అందులోనూ మాకు రోడ్ కూడా మంచిగా ఉండవు అనమాట, అంతా మొక్కజొన్నలే ఉన్నాయి దారి అంతా. ఇంకా కొంచెం లేట్ అయిపోయింది కదా అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. వెళ్తూ వెళ్తూ పానీపూరి కావాలి అన్నారు, సరే అనేసి పానీపూరి కూడా పెట్టించేసాను అనమాట. ఫ్రెండ్స్, ఇక లాస్ట్లో ఏమైందంటే మా బుడ్డదానికి ఇక్కడ దెబ్బలు తగిలాయి కదా, అది ఏం చేసిందంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి బండి కింద దూరిందనమాట, బైక్ కింద. చిన్న చిన్న గాయాలే, పెద్దగా అయితే ఏం అవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. I hope video నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.